సీత నిద్రపోతూ ఉంటుంది. అదే టైంకి గౌతమ్ పుష్ప గెటప్ వేసుకొని ఇంట్లోకి ఎంటర్ అయ్యి సీతను ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లి చంపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఎలాంటి సౌండ్ చేయకుండా మెల్లగా సీత ఉన్న రూమ్లోకి వెళ్తాడు. సీత నిద్రపోతూ ఉంటే మత్తు మందు చల్లిన కర్చీఫ్ని సీత ముక్కు దగ్గర పెడతాడు. ఇక దాంతో సీత స్పృహ తప్పుతుంది. ఇక సీతను తన రెండు చేతులతో ఎత్తుకొని ఇంట్లో నుంచి బయటకు తీసుకొస్తాడు. ఇక అలా గౌతమ్ సీతను ఎత్తుకొని బయటికి వస్తూ ఉంటే సీత బరువుని మోయలేక గౌతమ్ సీతను కింద పడేస్తాడు. ఇక అప్పుడు సీత చెయ్యి పంపుకు తగిలి పంపు ఓపెన్ అయి ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి సీత మొహం మీద పడతాయి. దాంతో సీత స్పృహలోకి వస్తుంది. గౌతమ్ని పుష్ప గెటప్లో చూసి, ఏ ఎవర్రా నువ్వు, ఎందుకు వచ్చావు మా ఇంటికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ కత్తి తీసుకుని సీతను పొడవబోతూ ఉంటే సీత గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఎవర్రా నువ్వు, నన్నెందుకు చంపాలనుకుంటున్నావురా అని చెప్పి సీత గౌతమ్ని అడుగుతూ ఉంటే గౌతమ్ సీతని కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక సీత గౌతమ్ని గట్టిగా బలమంతా ఉపయోగించి పక్కకు నెట్టేసి తన చేతిలో ఉన్న కత్తి కింద పడిపోయేలా చేస్తుంది. ఇక పెద్ద కర్ర తీసుకొని గౌతమ్ కాళ్లపై కొడుతుంది. ఇక గౌతమ్ కదలలేని పరిస్థితిలో ఉంటాడు. ఇక అప్పుడు పంపు నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి కదా, ఆ పైప్ తీసుకొని గౌతమ్ మొహం మీద కొడుతూ ఉంటుంది. గౌతమ్, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి సీతను అడుగుతూ ఉంటాడు. ఈ నీళ్ళని నీ ముఖం మీద పోయటం వల్ల నీ ముఖానికి ఉన్న రంగు తొలగిపోతుంది, నువ్వెవరో నాకు తెలిసిపోతుంది అని చెప్పి సీత గౌతమ్ని అంటూ గౌతమ్ మొహంపై పైప్తో నీళ్లు పెడుతూ ఉంటుంది. మరి సీత గౌతమ్ని గుర్తు పట్టేస్తుందా? రంగ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.